హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా జులై ఒకటి నుంచి ఈ సర్వీసులు నిలిపివేత అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ సర్వీసులు నిలిపివేస్తున్నారు, ఏంటి అనేది తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదామా ఫ్రెండ్స్? నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక మీరు ఎస్బీఐ లేదా ఐసిఐసిఐ బ్యాంకు క్రెడిట్ కార్డుని ఉపయోగిస్తుంటే ఈ వార్త మీకు బాగా ఉపయోగకరంగా ఉంటుంది. ఎస్బీఐ క్రెడిట్ కార్డు సంబంధిత సేవను జూలై పదిహేను నుంచి నిలిపివేయనుంది. ఈ సేవ క్రెడిట్ కార్డు లావాదేవీలకు సంబంధించినది. పదిహేనవ తేదీ తర్వాత మీరు ఎస్బీఐ క్రెడిట్ కార్డు నుండి ఈ ప్రయోజనాన్ని పొందలేరు. ఈ విషయాన్ని కంపెనీ తన కస్టమర్లకు కూడా తెలియజేసింది. ఐసిఐసిఐ బ్యాంకు కూడా ఇప్పుడు కార్డులను మార్చడానికి అధిక రుసుమును వసూలు చేస్తుంది.
ఐసిఐసిఐ బ్యాంకు క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డుల రీప్లేస్మెంట్ ఛార్జీలను పెంచింది. డెబిట్ లేదా క్రెడిట్ కార్డు రీప్లేస్మెంట్ కోసం ఇప్పుడు వందకి బదులుగా రెండు వందల రూపాయలు వసూలు చేయనున్నట్లు ఐసిఐసిఐ బ్యాంకు తెలిపింది.
ఇక ఈ నిబంధన జులై ఒకటి నుంచి అమల్లోకి రానుంది. అయితే Emerald private metal credit card కోసం ఈ ఛార్జీ మూడు వేల ఐదు వందలు అవుతుంది. ఇక పంజాబ్ నేషనల్ బ్యాంకు కూడా నిబంధనలను మార్చింది. పంజాబ్ నేషనల్ బ్యాంకు తన క్రెడిట్ కార్డు వినియోగదారుల కోసం జులై ఒకటి నుంచి కొన్ని నిబంధనలను మారుస్తుంది. పంజాబ్ national bank RuPay platinum debit card వినియోగదారులు ప్రతి మూడు నెలలకు ఒక్కసారి మాత్రమే దేశీయ విమానాశ్రయం లేదా రైల్వే లాంజ్ యాక్సెస్ను పొందగలరని బ్యాంకు తెలిపింది. అంతర్జాతీయ విమానాశ్రయం లాంజ్ కోసం ఈ సౌకర్యం సంవత్సరానికి రెండుసార్లు అందుబాటులో ఉంటుంది. ఇక ఎస్బీఐ ఈ సౌకర్యాన్ని నిలిపివేయనుంది. ఎస్బీఐ కార్డులు జూలై పదిహేను నుండి నిలిపివేయబోతున్న సదుపాయం కార్డును ఉపయోగించడం ద్వారా పొందిన రివార్డు పాయింట్లకు సంబంధించినది. ప్రభుత్వ సదుపాయాలకు సంబంధించిన లావాదేవీల నుంచి వచ్చే రివార్డు పాయింట్లు జూలై పదిహేను నుండి ఇవ్వడం లేదని కంపెనీ తెలిపింది. అయితే ఎస్బీఐ అన్ని రకాల కార్డులపై ఈ సేవలను నిలిపివేయటం లేదు. ఈ సదుపాయం మునపటిలాగే కొన్ని కార్డులపై అందుబాటులో ఉంటుంది.